రైతులకు సకాలంలో యూరియా పంపిణీ చేయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులకు క్షమాపణ చెప్పాలని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు డిమాండ్ చేశారు. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం ఉట్టితండాలో యూరియా సకాలంలో దొరకడం లేదని పత్తి చేను తొలగించిన భూక్యా బాలును పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వర్షాలు విపరీతంగా కురవడంతో పంటలకు యూరియా డిమాండ్ పెరిగిందని, కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను పట్టించుకోకపోవడం వల్ల రైతులు రోడ్డు మీదకి వచ్చి నిరసన వ్యక్తం చేయడం జరుగుతుందన్నారు. ఇప్పటికైనా వెంటనే రైతులకు సరిపడా యూరియాను సరఫరా చేసే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక బీఆర్ఎస్ నాయకులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఇది అదే చెప్పే వాళ్ళకే చెప్తున్నా.
మేడం రిపోర్ట్ తప్పించిండ్రు.
అది ఇది పంట పీకేసి మిర్చి వేస్తున్నారు అంటున్నారు కదా, పండే పంటను పీకేసి ఇంకో పంట ఎందుకు వేస్తాం? మాకంత నష్టం చేసుకోవాలన్నంత అవసరమా?
అట్లా కాదురా, నేను రాత్రి ఫోన్ చేస్తే.